హల్లెలూయా. మా అమ్మకి నేను అనుకున్నాను కూతురు లేరు, ఏమి ఎట్లా బ్రతికిద్దో ఏంటో తండ్రి. నిజంగా అండి, నిజంగా అండి, మీరు నమ్మండి, మా అమ్మకి కూతురు లేరు, ఎలా చూసుకుంటారో ఏంటో పరిస్థితి అనుకున్నాను. కానీ కూతుర్లు కూతుర్లు ఏసు రక్తమే జయం. అందరూ కూతుర్లు కాదమ్మా. అమ్మో, కూతుర్లు అందరినీ ఒకే రకంగా చూడకూడదని నాకు ఈ మధ్య అర్థమైందమ్మా. హల్లెలూయా. ఎందుకంటే కొంతమంది కూతుర్లు కొడుకుల కంటే ఎక్కువ దంతున్నారు అమ్మ నాన్నని. అర్థమవుతుందా? కూతుర్ల కంటే ఎక్కువ దంత కొడుకుల కంటే ఎక్కువ దంతున్నారు. మొన్న మధ్య ఒక పిల్లని చూసి నాకు కడుపు తరుక్కుపోయింది, బాధేసింది. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు ఆ పిల్లని. నలుగురు కొడుకుల తర్వాత ఒక్కతే కూతురు. అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. పిల్ల లేకపోతే బ్రతకలేమన్నట్టు. అది పెళ్లి చేసుకుంటానంటే చేసి పంపించేవాళ్ళే, అదే పెళ్లి చేసుకుంది. వాడు చేసుకెళ్ళి ఏం చేస్తాడో అని, అయ్యా మా పిల్లను ఒకసారి స్టేషన్కి పిలిపించండి, వాడు బాగా చూసుకుంటానంటే మేము వదిలేస్తాం బాబు మీ సమక్షంలో అని తల్లిదండ్రులు పోలీసుల దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడితే పిలిపించారు. పిలిపిస్తే తల్లి చూడగానే తండ్రి ఇద్దరు తల్లి తండ్రి బోర్ని ఏడుస్తుంటే ఇలా ఉంది. అది నాకు అనిపించిందండి, ఏంటి పిలిపించారు? నేను మైనర్ను కాదు, నేను మేజర్ని. ఏంటి పిలిపించారు? మళ్ళీ మమ్మల్ని విడదీయడానికా? నేను మేజర్నండి, పోలీసు వాళ్ళతో మాట్లాడుతుంది. ఏంటి ఇల్లు ఏంటంట? తల్లిదండ్రులు ఇద్దరు ఆ దెబ్బతో మైండ్ బాగొట్టుకొని అది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే వచ్చారు. వచ్చి ఏమంటాడో తెలుసండి ఆ తండ్రి, నేను అడిగాను ఏంటన్నా పరిస్థితి ఏంటంటే, ఇంకా అది వద్దయ్యా, చచ్చిపోయినట్టేనయ్యా చచ్చిపోయినట్టేనయ్యా అని. క్రిస్మస్ పండగ రాగానే పిల్లొచ్చిద్దేమో అడిగే.
మీకు కన్నీళ్ళు రావట్లేదా? భార్యతో అంటాడు, క్రిస్మస్ పండగే పిల్లొచ్చిద్దేమో అడుగు. వద్దు చచ్చిపోయిద్ది అనుకున్న తండ్రి పిల్లొచ్చిద్దేమో అడిగే. ఆ తండ్రి గుండె బాధ ఆ పిల్లకు తెలుసా అండి? మేజర్ అయిపోయిందంట, మేజర్ అయిపోయింది. ఎంతమంది ఉన్నారు ఇలాగూ? ప్రియులారా మీరు గమనించండి, పిల్లలకి ఏం చెబుతామండి, ఏం చెబుతామండి? ఇక్కడ ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో ఆల్రెడీ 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 మెసేజ్లు పెట్టుకుంటున్నారు, మెసేజ్లు పెట్టుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. రెక్కలు వచ్చేసి నీ లేచిపోదాం అనుకుంటున్నారు, రెక్కలు వచ్చి నీ లేచిపోదాం అనుకుంటున్నారు. తుఫాన్లో ఇరుక్కుపోతావు బిడ్డ, తుఫాన్లో ఇరుక్కుపోతావు, రెక్కలన్నీ ఊడిపోతాయి. అర్థమవుతుందా? ఏ మృగం చేతిలోనే పడిపోతావు, ఏ మృగం చేతిలోనే పడిపోతావు. జాగ్రత్త. వారి ప్రాణాలు పణంగా పెట్టి నిన్ను కన్నది నీ తల్లి. వారు అవసరమైతే నీ కొరకు వారు ఏదైనా చేయగలరు. ఆ తల్లిదండ్రుల యొక్క కాపుదలలో నుంచి, ఆ తల్లిదండ్రుల రెక్కలు అని ఆశ్రమములో నుండి, ఆ యొక్క ఆశ్రయపురముల నుండి నువ్వు తప్పించుకొని వెళ్దామనుకుంటున్నావేమో, వెళ్ళిపోయి ఏదో సాధిద్దామనుకుంటున్నావేమో, చాలా ప్రమాదములు ఉన్నావు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఈ మధ్యకాలంలో చాలామంది తల్లిదండ్రులు నాతో చెప్తున్న మాట ఏమిటి తెలుసండి? అన్నా, వాళ్ళు ఒక పద్ధతి కలిగిన త్రాగుబోతుడు కాకుండా, వ్యభిచారి కాకుండా, ఆస్తిపాస్తులు మాకు అవసరం లేదు, వాడు ఒక ముద్ద అన్నం పెట్టగలిగినటువంటి వాడిని ఇష్టపడితే మీకు పెళ్లి చేస్తామన్నా, ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా. కానీ ఈ పనికి మాలిన దానికి ఎవరిష్టం? ఎవరిష్టం? ఈ వాసనకి పిల్ల, ఈ వాసనకి పిల్ల, అదేంటి మనం తలకు పోసినప్పుడు ఏదో వేస్తారు పిల్లలకి, సాంబ్రాణి పొగ. ఆడు పానుబరాకు నవ్లి అని అంటే ఏం ఫ్లవరో, నీ ముఖం మండ, నీ ముఖం మండ, నీ ముఖం మండ. కోపం వచ్చి తిడుతున్నాను ఏమనుకోవద్దమ్మా, ఫీల్ అవ్వండి అమ్మా. నవ్వుతారే ఈ పెళ్లి కాని పిల్లలు, ఫీల్ అవ్వండి ఒకసారి. ఎలా ఫీల్ అవ్వాలంటే, ఛీ నేను అంత సిగ్గులేందానా బ్రదర్, రోషము కలిగి దేవుని ఆత్మచేత నడిపించబడతాను నేను అని అనండి అమ్మా. సిగ్గులేని నవ్వు నవ్వుమాక.
ఫీల్ అవుతావా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. అమాయకపు చూపులు చూసి కొంపలారో మాకండి, నిండు వందనాలు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. కొంతమంది అండి ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు నా పిల్లలు పెళ్ళి కాకుండా అలాగే ఉండి తల్లిదండ్రులు చూసిన సంబంధాలు చూసి వాళ్ళు వెళ్తూ ఉంటే నా నిండారుగా ఆశీర్వదించి పంపించాను వాళ్ళని. నా నిండారుగా ఆశీర్వదించి పంపించానండి. కొంతమంది విషయం నా కళ్ళ నీళ్లు పెట్టుకున్నాను నేను. అర్థమవుతుందా? ప్రభువా, ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు మచ్చ లేకుండా బ్రతికారు, సంఘంలో పరిచర్య చేశారు. వీళ్ళు నా కూతుర్ల కంటే ఎక్కువ ప్రభువా, వీరిని ఆశీర్వదించు నాయనని నేను నిండారుగా ప్రార్థన చేసుకున్నానండి. నిజమండి. మీకు అర్థం కావట్లేదా? ఇలాంటి మాటలు మీకు బాధ కలిగిస్తాయా? హల్లెలూయా చెప్పగలరా? మీ పిల్లలని నేను ఆశీర్వదించాలనుకుంటే రెండు విషయాలు చెప్పండి. భక్తి నేర్పించండి, దేవుని పరిచర్య కొరకు ఇవ్వడం కూడా నేర్పించండి. మిమ్మల్ని చూసి నేర్చుకోనివ్వండి.